V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అంటే ఇలా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా సాధ్యపడుతుంది వాళ్ళ చేతిలో.
ఎవరైనా బతికేది నూట ఇరవై ఏండ్ల ఆయురార్థం అనేది పరమాత్ముడు ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
మనంతకు మనమే ఒక ఇరవై ఏళ్ళు పోగొట్టుకుంటున్నాం.
హ్మ్.
ఎట్లా అంటే పెద్దవాళ్ళ దగ్గరికి పోయి మనం నమస్తే పెడితే ఆయన శతమానం భవతి అంటాడు, నూట ఇరవై ఏండ్లు భవతి అనడం లేదు.
అవును. హ్మ్.
అక్కడే నూరు ఇరవై ఏండ్లు పోయింది.
ఇరవై పోయింది. అవును.
ఈ ఉన్న వంద ఏండ్లలో యాభై ఏండ్లు నిద్ర, పదహైదు పదహారు ఏండ్ల వరకు ఏమీ తెలియని బాల్యం, ఎనభై తొంభై వచ్చినప్పటి నుంచి నట్టుబోల్ట్లు లూజ్ అయ్యి అదొక పదేండ్లు, వందేండ్లు బతికినా దాంట్లో వాడి నిజమైన బతుకు పదహైదు ఇరవై ఏండ్లు మాత్రమే.
హ్మ్. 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 ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు.
మళ్ళీ దాంట్లో అక్కడికి యాత్రలు, ఇక్కడికి ప్రయాణాలు, ట్రాన్స్పోర్టు, టీవీలు చూడ్డాలు, సినిమాలకు పోవడాలు, ఆ గంటలంతా తీసేస్తే అది ఒక ఐదారు గంటలు.
హ్మ్.
అది నిజమైన మనిషి బతుకు ఎట్లా ఉండాలా అనేది అక్కడ ఉంది.
హ్మ్.
ఎంతసేపు నిద్రపోవాలా, ఎంతసేపు మేలుకోవాలా. పెద్దలు అంటారు, దిన్ దియా కామ్ కర్నే కే లియే, రాత్ దియా సోనే కే లియే అని.
హ్మ్.
పగలు పని చేసుకునేకి ఇచ్చాడు, రాత్రి నిద్రపోయేకి ఇచ్చాడు. మనం ప్రకృతికి విరుద్ధంగా రాత్రి అంతా పదకొండు పన్నెండు వరకు మేలుకుంటున్నాం.
అవును.
సూర్యోదయాన్ని చూడకుండా సూర్యోదయం అయినాక లేస్తాం, అప్పుడు లేచి స్నానాలు చేస్తున్నాం.
కరెక్టే.
మన పూర్వీకులు మనకు చెప్పింది బ్రహ్మ ముహూర్త స్నానం, అది దేవతల స్నానం.
హ్మ్.
సరే నీకు అది వీలు కాలేదు, ఫోర్ థర్టీకి చేయి ఋషుల స్నానం, ఫైవ్ థర్టీకి చేయి మనుషుల స్నానం, సూర్యుడు బయటికి వచ్చినాక చేసే స్నానం రాక్షస స్నానం.
హ్మ్. రాక్షస.
అంత సిస్టమ్ ఎందుకు పెట్టినారు?
హ్మ్.
Early to bed, early to get up. Now దస్ బజేకు సోజావు, తొమ్మిది పది గంటలకు నిద్రపోండి, మూడు గంటల వరకు ఐదున్నర ఆరు గంటల నిద్ర ఒక మనిషికి అది చాలు.
హ్మ్. సరిపోతుంది.
మనం అట్లా చేయడం లేదు, రాత్రి పదకొండు పన్నెండు వరకు మేల్కొని పొద్దున్న ఏడు గంటలకు లేస్తున్నాం.
అవును.
సో అక్కడ కొంచెం దెబ్బ.
హ్మ్.
రెండవది తినే ఆహార పదార్థాలు. ఒకప్పుడు ఏ ఎరువులు వేయకుండా పండించేవాళ్ళు.
హ్మ్.
ఆరు నెలలు ఏడు నెలలకు కానీ కోతకు వచ్చేది కాదు ధాన్, గోధుమలు కానీ రైస్ కానీ.
ఆ!
ఇప్పుడు మూడు నెలలు రెండు నెలలకి వచ్చేదానికి చేసేస్తూ ఉన్నారు ఆర్టిఫిషియల్ ఎరువులు వేసి.
అంత హైబ్రిడ్. అవును.
సో దాంట్లో శక్తి బలము ఉండడం లేదు.
హ్మ్.
ఆ తినే విధానం కూడా హయ్యెస్ట్ బాయిలింగ్ చేసి తింటాను.
ఆ!
జబ్బులు మూల కారణం అది.
హ్మ్.
పరమాత్ముడు సృష్టించిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏది కూడా ఉడికించి తినడం లేదు, ఫ్రిడ్జుల్లో పెట్టుకోవడం లేదు.
హ్మ్.
అవి హ్యాపీగా ఉన్నాయి, కంటద్దాలు పెట్టుకోవడం లేదు, చోట్ మిషన్ పెట్టుకోవడం లేదు. మనం పెట్టుకుంటున్నాం.
ఆ!
కారణం ఆ ఫుడ్కు వ్యతిరేకం.
హ్మ్.
సహజ ఆహారం ఋషులు మునులు అంతా కందమూలాలు, పండ్లు, ఫలాలు.
హ్మ్.
పరమాత్ముడు ఏది న్యాచురల్గా ఇచ్చినాడో అప్పటికది తినేస్తారు. మళ్ళీ సాయంత్రానికి రేపటికి అని దాచిపెట్టుకోవడం కూడా లేదు.
ఓకే. ఎప్పటిదప్పుడే.
ఒకసారి చెట్టు నుంచి కట్ అయితే త్రీ అండ్ హాఫ్ అవర్స్లో తను తిన్నప్పుడు ఆ చెట్టుకు దానికి కనెక్టివిటీ పవర్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఫలము శక్తివంతంగా ఉంటుంది. దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టాక్ పెట్టుకొని ఎప్పుడెప్పుడో తింటున్నాం. ఆ చెట్టు కనెక్టివిటీ ఆ పండులో నుంచి పోతుంది.
హ్మ్.
పండు రుచి ఉంటుంది, శక్తి తగ్గిపోతుంది.
అయితే ఆహ్, స్వామీజీ ఇప్పుడు మీలాంటి యోగులకే సాధ్యపడుతుందా? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇలాంటి ఆహార నియమాలు పాటించి ధ్యానం ఆహ్, పైన ఫోకస్ చేస్తే నార్మల్ మనుషులకు కూడా సాధ్యపడుతుందంటారా?
ఎవరికైనా అమ్మ, పరమాత్ముడు ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చాడు.
హ్మ్.
ఇరవై మూడు గంటలు మీ నిద్ర, మీ లౌకిక వ్యవహారాలు అన్నీ చూసుకోండి, ఎంజాయ్ చేయండి.
హ్మ్.
లవ్ మనిషి జన్మ ఎత్తాం ఆనందించాల. ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో సినిమాలు ఎంజాయ్ చేయండి.
హ్మ్.
బట్ వన్ అవర్ నాది అనుకోండి.
ఓకే.
ఈ వన్ అవర్లో ఒక half an hour body fitness ఎక్సర్సైజులు, ఒక్క ఫార్టీ ఫార్టీ థర్టీ మినిట్స్ నేను ఎవరు అన్న ప్రశ్న వేసుకొని మీలోకి మీరు ప్రయాణం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆత్మధ్యానం అంటాం మేము.
ఓకే.
బయటికి గమ్మని కూర్చొని ఉంటాం. దానికి ఇంకా ఎన్నో పద్ధతులు ఉన్నాయి. ఒక విగ్రహాన్ని ఊహించుకుంటూ ఆ విగ్రహ మంత్రమే చదువుతూ భ్రమర కీటక న్యాయం అయిపోవడం ఒక విధానం. ఏది లేది నిరాకారాన్ని చూడాలా అనుకున్నప్పుడు ఆ నిరాకారాన్ని జ్యోతిగా భావించి చూడడం ఒక విధానం.
హ్మ్.
ఆ జ్యోతి నాలోనే వెలుగుతుంది అనుకొని ఆ జ్యోతి దర్శనం కోసం తప్పిస్తూ తపన చేయటం ఒకటి.
ఓకే.
ఇట్లా విధానాలు వేరే వేరేగా ఉన్నాయి. మన ఋషులు మనకు వందల మార్గాలు చూపించారు.
హ్మ్.
ఎవరికి ఏది అడాప్టబులో, ఎవరికి ఏది సూటబులో, ఎవరికి ఏది సులభంగా చేసుకోగల శక్తి ఉందో వాడు అది చేసుకుంటాడు.
హ్మ్.
మనకు ఆ చాయిస్ ఇచ్చాడు పరమాత్మ. బట్ మనం యూటిలైజ్ చేసుకుంటలేము.
ఉపయోగించుకోవట్లేదు. ఓకే. అయితే స్వామీజీ ఇప్పుడు మీరు ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్ళటానికి, యోగిలా మారటానికి కారణం ఏంటి? మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మాకు కుటుంబం అంటూనే లేదు.
హ్మ్.
పరమాత్ముడి దయ, నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. నేను రెండు ఏళ్ల పిల్లవాడిగా ఉన్నప్పుడు హరిద్వార్లో ఉన్న ఒక మేళాలో మిస్ అయినాను.
హ్మ్. ఓకే.
మీరు జాతర ఉత్సవం అంటారే, అట్లా అక్కడ మేము మేళా అంటాం.
అవును. హ్మ్.
ఆ మేళాలో మిస్ అయినాను. ఏ ప్రాంతం నుంచి వచ్చానో, నా కులం మతం ఏమి నాకు తెలియదు.
ఆ! ఆ!
బై మిస్టేక్ తప్పిపోయినానో, మా తల్లిదండ్రులకు బరువై నన్ను వదిలిపెట్టారో, ఏ కారణమైనా నాకేదో పూర్వజన్మ పుణ్యం ఉండబట్టి మా గురువుగారు అనే మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారు వారు తన స్థానం రుద్రప్రయాగ నుంచి ఆ మేళాకు వచ్చి ఉండి నన్ను చూసి చేరదీశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే.
ఆయనే విద్యాబుద్ధులు చెప్పించారు.
హ్మ్.
ఆ తర్వాత ఆయన దగ్గరనే ఏడున్నర ఏళ్ళు శిష్యరికం చేసిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత ఆ మహానుభావుడు ఆ ఏడున్నర సంవత్సరాలలో ఈ కుండలిని విద్య, యోగము, పురాణాలు, ఇతిహాసాలు, వేదము, ఈ సాధనలు చెప్పి ధర్మ ప్రచారం నీ కర్తవ్యం.
హ్మ్. ఓకే. హ్మ్.
దేశం ఎట్లుందో తెలుసుకోవాలంటే ముందు పాదయాత్రతో దేశమంతా తిరిగిరా, చార్ధామ్ దర్శన్ అన్నారు.
హ్మ్.
బడా చార్ధామ్ అని ఒకటి, చిన్న చార్ధామ్ అని రెండు ఉన్నాయి.
ఓకే.
బద్రీ కేదార్ గంగోత్రి అనేది చార్ధామ్ చోట.
హ్మ్.
బడాది బద్రీ నుంచి పూరి జగన్నాథ్, రామేశ్వరం, ద్వారకా, ద్వారకా నుంచి స్వస్థానం అంటే ఒక్క కాశ్మీరం విడిచిపెట్టి మిగతా మన దేశం అంతా ఒక చక్కర కొడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పవిత్ర భారతదేశంలో ఎన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, ఎంతమంది ఆహారపు అలవాట్లు ఉన్నాయి, ఎన్ని వాతావరణ పద్ధతులు ఉన్నాయి, ఈ ఉపాధికి అవన్నీ అకష్టం కావాలా.
హ్మ్. హ్మ్.
నాకు ఇదే కావాలా అన్నవాడు సన్యాసి కాదు.
ఓకే.
నాకు అన్న మాట వచ్చిందంటే నేను నీ దగ్గర అన్నీ వదిలిపెట్టినానన్న మాటకు విరుద్ధం.
హ్మ్.
సర్వం న్యాసం, నీ దగ్గర నేను పెట్టేశాను, నీవు నేను తప్ప ఏమీ లేదు అనేది సన్యాసం.
ఓకే. హ్మ్.
మరి అటువంటప్పుడు మళ్ళీ నాకు ఇది కావాలా, నాకు చపాతీలే కావాలా, నాకు ఏసీ రూమే కావాలా, ఇవన్నీ విరుద్ధం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఈ విరుద్ధతకు ముందు ఈ శరీరాన్ని తయారు చేసేదానికి గురువులు ఆ సాధనలు నేర్పిస్తారు.
హ్మ్.
పంచాగ్ని విద్య అని,
ఓకే.
జల ఉపన్యాసం అని, ఇట్లాంటి కొన్ని ఉంటాయి.
ఆ! ఓకే.
అవి నేర్పటం మూలంగా చలి, ఎండా, వానలకు ఈ శరీరం తట్టుకునే స్థితికి వస్తుంది.
హ్మ్.
అలాగే ఆహారం విషయంలో పదకొండు పన్నెండు రోజులు తినకుండా కూడా అదే శక్తిగా ఉండే సాధన కొన్ని మంత్రాల మూలంగా ఇన్నర్ శక్తిని పెంచుకునే, మన చుట్టూ ఉన్న శక్తినే మనం దాన్ని పట్టుకోగలగడం.
ఓకే. మన లోపల. ఓకే.
ఆ సాధనలు వాళ్ళు నేర్పిస్తున్నారు, దాన్ని చేసుకుంటూ పోతున్నాం. అట్లా అని తిండి లేకుండా ఉండాలా అని దాన్ని ప్రయోగించకూడదు.
హ్మ్.
అత్యవసర పరిస్థితి,
అత్యవసర పరిస్థితుల్లో. ఓకే.
శక్తులు ఉన్నాయని అది దుర్మార్గానికో స్వ అవసరానికో వాడుకోకూడదు.
హ్మ్. వాడుకోకూడదు.
అత్యవసర పరిస్థితి ఇంకోని రక్షణకు అప్పుడు దాన్ని వాడుకోవచ్చు.
హ్మ్.
మనకు ఆహారం దొరకనప్పుడు అది చేయొచ్చు.
ఓకే.
అదొక ప్రదర్శనగా చేసినప్పుడు ఆ విద్య వాడి నుంచి పోతుంది.
హ్మ్. అంటే అది మీకు మీరుగానే చేసుకోవచ్చా ప్ర స్వామీజీ? వేరే వాళ్ళ పైన గూడా మీరలా చేయొచ్చా?
ఎవరికైనా చేయొచ్చు.
చేయొచ్చు.
ఇప్పుడు చాంద్రాయణ వ్రతము అని ఉంటుంది, అది అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్.
మొదట ఒక పౌర్ణమి రోజు మగలంతా ఉపవాసం ఉండనిచ్చి చంద్రోదయం అయిన తర్వాత బాగా పదైదు పిడికిళ్ళ రొట్టె ముక్కలు, దానికి అవసరమైన రెండు రకాల సబ్జీ, దాల్, పెరుగు, నెయ్యి, బెల్లము అన్నీ పెడతారు.
హ్మ్. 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 ఆ!
అసలు సామాన్యంగా ఒక మానవుడు అంత తినలేడు, అంత పెడతారు.
హ్మ్. ఆ!
ఆ తర్వాత చంద్రకళలు ఎట్లెట్లా తగ్గుతాయో ఒక్కొక్క ముఠి తగ్గిపోతా పిడికెడు తగ్గిపోతూ వస్తుంది.
పిడికిలు. ఆహా!
సో అమావాస్యకు ముందు దినం ఒకే పిడికెడు ఉంటుంది, అమావాస్య పొద్దు ఏమీ ఉండదు.
హ్మ్.
ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అన్టాలరేటబుల్,
హ్మ్.
మనిషికి అలవాటు కాదు.
ఆ!
మళ్ళీ ఒక్కొక్క పిడికెడు పెంచుకుంటూ పౌర్ణమికి మళ్ళీ పదహారు ముద్దల భోజనం, మళ్ళీ రెడ్యూస్, మళ్ళీ డెవలప్, మళ్ళీ రెడ్యూస్, ఇట్లా చేస్తారు.
ఓకే. ఆహా! ఆ!
మొదట్లో మాకు కూడా చాలా బాధ అనిపించి మా గురువుగారితో అడిగాం, ఇట్లా కొంచెం కొంచెం చంపే బదులు ఒకటేసారి చంపేయచ్చు కదా పబ్లిక్గా.
హ్మ్. హ్మ్. అయ్యో! ఆ!
ఆయన అన్నాడు, రే ఈ పాపి పేట్, ఈ పొట్ట ఇట్లా జానడు ఇట్లా జానడు,
హ్మ్.
ప్రపంచంలో ఎంత పెద్ద గుంతనైనా రోజు మూడు పిడికెళ్ళు మన్ను వేస్తే పదేండ్లకో ఇరవై ఏండ్లకో నిండిపోతుంది.
అవును.
ఈ పొట్టకు నాలుగు సార్లు ఐదు సార్లు వేసినా నిండదు.
హ్మ్.
నువ్వు దీన్ని జయించుకున్నావంటే జితం జిహ్వ జితం సర్వం, నాలుకను నువ్వు జయిస్తే రుచులను తప్పించి ఎంత నీకు అవసరమో అంత నువ్వు తిన్నప్పుడు ఆ పొట్ట మీద నీకు కాబు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నువ్వు ప్రపంచంలో ఎవడికి లొంగాల్సిన పని లేదు.
హ్మ్.
ఈ ఆకలే కదా మనిషిని లొంగదీస్తుంది, అపరాధాలు చేయిస్తుంది, అబద్ధాలు ఆడిస్తుంది అంటే వాడి కోసం, ఆ పొట్ట కోసం, వాడి మీద ఆధారపడిన పొట్టల కోసం.
లొంగదీస్తుంది. అవును. హ్మ్.
సో దీని మీదనే కాబు పొందితే ఏంటే అవసరం లేదు.
హ్మ్.
మేము ఎక్కడో పాదచారులుగా తిరిగేటప్పుడు మాకెప్పుడో పిలిచి భిక్ష పెట్టడు.
హ్మ్.
మళ్ళీ సన్యాసంలో ఇదొకరు, ఎవరైనా పిలిచి భోజనం పెడితే తినాలా తప్ప మాకై మేము ఇట్లా అనకూడదు.
ఓకే.
అడిగితే అది రుణం, వాళ్ళై వాళ్ళు ఇస్తే అది దక్షిణ.
హా!
ఈ అర్థాలు ఉన్నాయి.
హుహుహు.
సో రుణపడినాము అంటే ఆ రుణం తీర్చుకునేకి మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి.
ఇంకొక జన్మెత్తాల్సిందే.
జన్మరాహిత్య స్థితి కోసం సన్యాసం. మరి ఇప్పుడు మళ్ళీ ఈ లంపటంలో ఎందుకు పడాలి?
హ్మ్. ఓకే.
ఎట్లాగో గురువు ఇచ్చిన సాధన ఉంది, సో ఉండొచ్చు, అప్పుడు వాడుకుంటాం దాన్ని.
హ్మ్. ఆహ్, స్వామీజీ మీరు చెప్పారు కరెక్టే. ఆహ్, అలా మేము చేయి చాపి అడిగామంటే అది రుణంలాగా ఉండి మరొక జన్మకి దారి తీస్తుంది. కానీ చాలామంది బాబాల్ని, స్వామీజీల్ని చూస్తున్నాం గదా! వాళ్ళు ఖచ్చితంగా ఆహ్, తీసుకుంటూ ఉంటారు. వాళ్ళందరినీ దొంగ బాబాలు అలా అనొచ్చంటారా?
ఈ ప్రకృతి పరమాత్ముడు సృష్టించిన దాంట్లోనే చెడు మంచి రెండు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెడు ఉన్నప్పుడే మంచి ఏదో మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు.
హ్మ్.
బాగా ఎండలో తిరిగేసి వచ్చారు, మీ ఇంట్లో కూర్చొని ఫ్యాన్ ఆన్ చేశారు, ఆ చల్లగాలి ఆహా అంటున్నారు. ఈ ఆహాని మీకు ఎప్పుడు అనిపించింది? ఆ ఎండ అనుభవించినాక, ఆ బాధ అనుభవించినాక.
దాన్ని అనుభవిస్తేనే. అవును.
అది లేకపోతే మీరు జీవితాంతం ఫ్యాన్ కిందనే ఉన్నప్పుడు ఈ ఫ్యాను నాకు సుఖం ఇస్తుంది అన్న గుర్తింపు మీకు రాదు.
ఉండదు. కరెక్టే.
సో సుఖాన్ని మీరే గుర్తింపు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎండలో తిరిగి ఉస్సు బస్సు నాకు నీళ్లు తప్పికెత్తంది మంట అనే ఫీలింగ్ వచ్చినప్పుడు కష్టాన్ని మీరే ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
ఓ అది కష్టము, ఇది మంచిది, బాగుంది అనే కంపారిజన్ వస్తుంది.
ఓకే.
అట్లా లోకంలో వేరే రకాలు ఉంటారు. ఇంకోళ్ళను మనం విమర్శన దృష్టిలో మేము చూడం.
హ్మ్.
అతను దృష్టిపథం ఎట్లాడుతూ కొంతమంది ఉంటారు, మీ కర్మను తొలగించాలంటే మీ దగ్గర నుంచి ఏదో ఒకటి తీసుకున్నప్పుడు మీ తీసుకోవడం బాహ్యంగా ఉన్న దాని వెనకల మీ కర్మను లాగలిగిన గొప్ప వాళ్ళు ఉంటే ఆ పని చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా కేవలం బతుకు తెరువు కోసం ఈ బట్టలు వేసుకొని తిది తింటున్నాం చేస్తున్నాం అనేవాళ్ళు ఉన్నారు లోకం.
హ్మ్. హ్మ్.
కానీ మన నే మట్టుకు నా వరకు అసలు నేను అందరికీ చెప్పే సలహా, ఇంకొన్ని నువ్వు విమర్శించకు, కంపేర్ చేసుకోకు.
హ్మ్.
నీ కర్తవ్యం నువ్వు చేసుకుంటావు, నీ గురువు నీకేం చెప్పాడో అది చేసుకుంటావు.
హ్మ్.
కంపారిజన్లోకి పోతే ప్రపంచమంతా ఇంకా సమస్యలే.
హ్మ్. స్వామీజీ, క్రియాకుండలి అంటుంటారు. ఇదొక విద్యనా? ఇది నేర్చుకోవటం వల్ల ఎటువంటి మార్పులు గమనించవచ్చంటారు?
యోగం అంటేనే కలయిక.
హ్మ్.
విడిపోయాం పరమాత్మ నుంచి, మళ్ళీ పరమాత్మతో కలవాలా అనుకోవడమే యోగం.
హా!
ఆ ఒక్క యోగ సాధనకు మన పూర్వీకులు అనేకంగా క్రియాయోగమని, కర్మయోగమని, భక్తి యోగమని, జ్ఞానయోగమని, కుండలిని యోగమని, హఠయోగమని, క్రియాయోగమని, నాదయోగమని, స్వరయోగమని.
హ్మ్. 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 ఓకే. హా!
స్వరయోగం అంటే ముక్కుల ద్వారా గాలి ఎటు పోతుంది ఎటు వస్తుంది అని ఇన్ని రకాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
అది కూడా మనకు ఇవ్వబడిన చాయిసెస్.
ఓకే.
నీకు దేంట్లో నిష్ణాతత వరకు పోగలుగుతావు. ఇప్పుడు స్టడీస్లో తీసుకుంటే బిఏ అయినాక ఎంఏ, ఎంఏ అయినాక ఎంఫిల్, ఏమో అంతతో నువ్వు దాంట్లో పర్ఫెక్ట్.
ఆ! అవును.
సో దీంట్లో కూడా ఫండమెంటల్స్ నుంచి ఆ స్థాయికి నువ్వు పోగలిగినప్పుడు you will achieve.
Okay.
ఎవరైనా కానీ అచీవ్ కావచ్చు, చాయిసెస్.
హ్మ్. ఓకే.
అట్లాంటి దాంట్లో ఈ క్రియాయోగం అనేది ఒకప్పుడు వైదిక కాలంలో ఉండేది, మధ్యలో లుప్తం అయిపోయాయి.
హ్మ్.
ఆ లుప్తమైపోయిన దానికి మనుషులకు తిరిగి అందించాలని దాని మూల పురుషుడైన మహావతార్ బాబా ఒక మహానుభావుణ్ణి ఎన్నుకొని అతని మాధ్యమంగా చేసుకొని కొన్ని వేల గ్యాప్ మధ్యలో తర్వాత మళ్ళీ ఆయన ద్వారా ప్రచారంలోకి తీసుకొని వచ్చారు.
ఓకే.
ఆయన తీసుకొని వచ్చిన వాళ్ళలో క్రియాయోగం చేస్తే ఫలితం ఇట్లుంటుంది అని లోకానికి చూపించినోడు ఒక యోగి ఆత్మకథ రాసినాడు కదా పరమానంద.
హ్మ్. ఆ! ఓకే.
ఆయన ఆయన డెడ్ బాడీ పదహైదు రోజుల వరకు చెడలేదు.
హుహుహు. హ్మ్.
అది యోగి శక్తి.
ఓకే.
క్రియాయోగం చేస్తే క్రియాయోగం చేస్తే దాంట్లో చేయాల్సిన దాంట్లో కఠినతరమైన సాధన ఏమంటే ఖేచరీ ముద్ర.
ఓకే. ఓకే. హ్మ్.
ఈ నాలుకను వెనకకు మడిచి చిన్న నాలుకను ఉండే దాని వెనకకు పెట్టి నాసికా రంధ్రాలను క్లోజ్ చేస్తూ సాధన చేసినప్పుడు ఆ చిన్న నాలుక బ్రహ్మ మన మైండ్లో నుంచి ఒక రసం ఊరి ఒక డ్రాప్ పడుతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓహ్! హ్మ్.
అది అన్నాహారాలకు నీటి దప్పికలను కానివ్వకుండా చేయటమే కాకుండా ఈశ్వరానుసంధాన శక్తిని కలగజేస్తుంది.
హ్మ్.
బ్రహ్మరంధ్రం యాక్టివేట్ అయ్యేటట్టు చేస్తుంది. షట్చక్రాలు యాక్టివ్గా ఉండేదానికి కారణభూతమైంది.
ఓకే.
షట్చక్రాలు ఎప్పుడు యాక్టివ్గా ఉంటాయో ఆ షట్చక్రాలు నియంత్రిస్తున్న ఇన్నర్ ఆర్గాన్స్ ఆర్గాన్స్ అన్నీ యాక్టివేట్.
హ్మ్.
దేహం ఆరోగ్యంగా ఉంటుంది, మనసు ఆరోగ్యంగా ఉంటుంది, ఆత్మ ఆనంద స్థితిలో ఉంటుంది.
ఓకే. ఈ సాధన చేయడానికి ఎంతకాలం పడుతుంది స్వామీజీ? చాలా కష్టంతో కూడుకున్నదే కదా!
దాన్ని బలవంతంగా ఆ నాలుకను సాగదీస్తూ వెనకున్న నరాన్ని కట్ చేసి లోపలికి తోసుకుంటూ తిప్పలు పడేదానికే మూడు నాలుగేళ్ళు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఓహ్!
అది బలవంతంగా చేసింది.
ఆ!
పూర్వజన్మ సుకృతం ఉన్నప్పుడు, ఆ గురు కటాక్షం ఉన్నప్పుడు అది సహజంగా వెనక్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అది ఎవరికి ప్రాప్తతో వాళ్ళకే. ప్రతి ఒక్కటి ఎవడు చేయాలంటే మనమంతా ధీరుబాని అంబాయిలు కాలేమే.
హ్మ్. హ్మ్.
మన దేశంలోనే పుట్టాడు ఆయన, మన ఎదురుగానే పెరిగాడు, ఈ పొద్దు కోట్ల ఆస్తి, మనం లేదు.
అవును. హ్మ్. అవును.
సో ఎవరికి ఏది ఏది ఉందో అదే అది.